అవసరార్థమై వచ్చిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. కానీ దేవునికి మనకి మధ్యలో ఉన్నది అవసరమా? ఒక సంబంధం అండి. ఆయన తండ్రి, మనం ఆయన పిల్లలం, సృష్టికర్త, ఆయన సృష్టం మనం. ఆయన కొరకే పుట్టించుకున్నాడు, ఆయన పోలికలో చేసుకున్నాడు, ఆయన ఆత్మ ఇచ్చాడు, ఆయన మొహంకే బతకమన్నాడు. తేడా చేస్తే ఆయన ప్రాణం ఇచ్చి మళ్ళీ కాపాడుకున్నాడు. ఏ రిలేషన్ ఏమి లేదా దేవునికి మనకి మధ్యలో? మరి ఇప్పుడు చాలా దూరంగా ఉన్నాం, ఏం చేయాలా? ఆయన దగ్గరికి వెళ్ళిపోయే ప్రయత్నం చేయాలా? ప్రయాణం చేయాలా? ఆ ప్రయాణం, ఆ తాపత్రయం, ఆ విషయమై లోకం పట్ల ఒక వైరాగ్యం, విరక్తి, ఆడికి వెళ్ళిపోవాలన్న తాపత్రయం ఉన్నవాడు తీసుకోవాలి. ఉండరు కదంటారా? మరి లేకపోతే పసకా తిన్నప్పుడు చెప్పులు వేసుకొని నడుము కట్టుకుని కర్ర పట్టుకుని గబగబా తింటాం ఎందుకు చెప్తున్నట్టు ఇదంతా? ఒక నిమిషం కుదురుకు కూర్చొని తినేసి పోతాను అనొచ్చు కదా, అలా కుదరదంట. ఇదేంటి పైగా పస్కాను గూర్చిన కట్టడ, ఇలాగ చేయాలంటే రూల్ మాట్లాడలేదు ఆవిడ. ఈ లోకానికి అలవాటు అయిపోయిన వాళ్ళు, సుఖభోగాలకు అలవాటు అయిపోయిన వాళ్ళు, డబ్బుకు అలవాటు అయిపోయిన వాళ్ళు, లైఫ్ ఎంజాయ్మెంట్కి అలవాటు అయిపోయిన వాళ్ళు పాలు పొందిన వేస్టే. కడుపులో భయం లేకుండా అడ్డగోలు పాలు పొంది ఏదో రోడ్డు మీద స్వీటో ఏదో హాటో ఏదో పదార్థం కొనుక్కొని తిన్నట్టే అనుకోకండి. అయోగ్యంగా తీసుకుంటే నువ్వు విషం తీసుకున్నట్టు లేని పొంత తలకను పంటేసుకుంటుంది నీకు చూసుకో. మొదటి కొరింథీ పత్రిక పదకొండు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏం చెప్తున్నాయి? ప్రభు శరీరం వివేచింపక పాలు పొందితే ప్రభు శరీరాన్ని గురించి రక్తమును గురించి అపరాధ అయిపోతాడు. ఇందును బట్టి మీలో కొందరు రోగులు, కొందరు చచ్చిపోయారు, జాగ్రత్తలు బాబు అన్నాడు. యోగ్యంగా పాలు పొందితే దీవెన వస్తుంది, లేకపోతే లేదు. లేకపోతే లేదు కాదు, శాపం వస్తుంది. న్యూట్రల్గా ఉండే ఛాన్స్ లేదు. అయితే ఇటా లేదట. యూదా ఇస్కరియోతు ఏం చేశాడట? బేరం ఆడుకొని ప్రభు నమ్మేద్దామని ఫిక్స్ అయిపోయి వాళ్ళతో రేటు ముచ్చట పెట్టుకొని అడ్వాన్సులు పుచ్చుకొని ఇంతగా చెడిపోయి వచ్చి ఏమెరనట్టుగా వచ్చి లైన్లో కూర్చున్నాడు. ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించాడు. నిత్యజీవం రావాలి కదా, కానీ సైతాను వచ్చేసింది. ఇప్పుడు అయోగ్యంగా తీసుకుంటే, అడ్డగోలుగా తీసుకుంటే శాపం, భయంకరమైన ప్రమాదం. ఎంతమంది ప్రార్థన చేసినా ఎన్ని మందులు మన రోగాలు తగ్గపోవటానికి కారణం బహుశా ఏమో చూడండి ఒకసారి. నీ పరిశుద్ధ దేవునికి మహిమ తెచ్చే శ్రమ, లేకపోతే ఎదవేశాలు ఎత్తే పనిష్మెంట్గా వచ్చిన శ్రమ చూసుకోవద్దు. ఒకడు తప్పిదమునకై దెబ్బలు తినడం వానికి ఘనము, మేలు చేసి కీడు అనుభవి వాక్యం చెప్తుంది. ఓ దెబ్బ తగిలితే ఎందుకు తగిలిందో చూసుకోవద్దా?
జ్వరం వస్తే టెంపరేచర్ పెరిగితే ఇమ్మీడియట్గా జ్వరం ట్యాబ్లెట్ ఇచ్చేస్తారా ఎవడన్నా డాక్టర్ నవ్వుడు? జ్వరం ఎందుకు వచ్చిందో టెస్ట్ చేయడు. అన్ని టెస్టులు నార్మలే వచ్చాయనుకోండి, అసలు ఏ కంప్లైంట్ ఇన్ఫెక్షన్ లేదనుకోండి, శుభ్రంగా ట్యాబ్లెట్ ఇచ్చి పంపించేస్తాడు. లోపల భయంకరమైన సమస్య ఉండి జ్వరం వచ్చింది అనుకున్నప్పుడు జ్వరం ట్యాబ్లెట్ ఆ సమస్యకి ఇస్తారు ట్యాబ్లెట్. కుదరపోతే సర్జరీ, ఏసు రక్తం ఏం చేయం. ఎందుకంటే ఆ సమస్య పరిష్కరింపబడే వరకు జ్వరం వస్తూనే ఉంటుంది, జ్వరం ఉంటూనే ఉంటుంది. జ్వరంకి ఇచ్చేస్తే ఎలాగా? రూట్ కాజ్ సంగతి తేల్చొద్దు. క్రైస్తవ జీవితంలో కూడా దేవుని బిడ్డలారా ఏదో మొక్కుబడి వ్యవహారాలు చేయటానికి లేదు మనకి. చెప్పులు తొడుక్కొని, నడుము కట్టుకొని, త్వరపడుతూ త్వరపడుతూ చేతులు కర్ర పట్టుకొని తినాలి. ఇది కట్టడ విధి. ఈ లోకమును విడిచిపెట్టాలని, పరలోకానికి చేరుకోవాలని తాపత్రయం ఉందా? ఆరాటం ఉందా? ఇంట్రెస్ట్ ఉందా? అసలు అసలు ఆ ప్రయత్నం ఉందా నీ లోపల? ఈ లోకం పట్ల ఆ వైరాగ్యం, ఆ విరక్తి, ఆ చికాకు ఉన్నవాడికి పరలోకం పట్ల ఆ ఆసక్తి, ఆ దర్శనం ఉన్నవాడికి అర్హత ఉన్నట్టు లెక్క. ఇలాగే తీసుకోవాలి, ఇలాగే పాలు పొందాలి. నన్ను అడిగితే ఒక ముక్కలో ప్రభు శరీరమును ఎలా తినాలి అని అడిగితే ఈ వాక్యాన్ని బట్టి పరలోకానికి చేరాలి అన్న ఆసక్తితో ఈ లోకము పట్ల ఒక వైరాగ్యం కలిగి వదిలిపెట్టి పరలోకానికి దగ్గరగా లోకానికి దూరంగా ప్రయాణం చేస్తున్న అనుభవంలో తీసుకోవాలి. ఈ వారంలో ఎక్కడో సభలు చెప్పాను, మా సంఘంలో కనుక ఫోన్లు మోగితే తీసేసుకుంటాను నేను, ఎవరో ఒకరు మిషనరీకి సేవకు సందా ఇచ్చేస్తానని. ఆ వాక్యం మీరు విని ఉంటారు, నాకు సందా ఇత్తాకే మోగి ఉంటుంది. ఇంకొక క్షణం ఆలస్యం చేయకుండా మర్యాద పట్టుకొచ్చి నాకు ఇచ్చేయండి. మీరు కొత్తలైనా పాతలైనా ఇబ్బంది ఏం లేదు, ఫోన్ కొత్తకుంటే చాలు. ఎవరికో వాళ్ళకి ఇచ్చే ఫోన్ కదా, పాడైపోయింది ఇస్తే బాగోదు. స్తోత్రం, హల్లెలూయా. ఇదే చివరిసారి మోగితే సంతోషం, లేకపోతే మరొకసారి వేరొకరి చేతిలో మోగుద్ది, అది మన దగ్గర ఉండదు. దేవుడు ఆమేన్ అనాలని నేను కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకెక్కడైనా ఇంకెక్కడైనా మోగితే పొరపాటు, మన దగ్గర మోగితే చిన్నపాటి పాపమే, ఎందుకంటే అన్నిసార్లు చెప్తాం కాబట్టి. మీరు సైలెంట్ అయిపోతే చాలదు, అది కూడా సైలెంట్ అవ్వాలి. ప్రభువుకి స్తోత్రం. కొంతమంది విచిత్రమైన తెలివి ఏంటంటే ఫోన్ మోగంగానే కట్ చేస్తారు. విజయవంతంగా దాన్ని సైలెంట్ చేయగలిగాను కదా అన్న మళ్ళీ సూప్ ఒకటి.
మీరు కట్ చేయకూడదు, దాన్ని ఫోన్ కంప్లీట్గా సైలెంట్లో పెట్టేయాలి. ఆ కాల్ కట్ చేస్తే ఆ క్షణం కాకపోతే మళ్ళీ చేస్తాడు, అవతలోడు పట్టు వదలనాడు వాడు. హల్లెలూయా. ఎలా పాలు పొందాలి? లోకం వద్దనే వైరాగ్యంతో, పరలోకం రావాలనే తాపత్రయంతో ఈ లోకాన్ని వదిలి దేవుని వద్దకు వేగంగా పరిగెడుతున్న అనుభవంలో తీసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ఆ తాపత్రయం, ఆ ఆరాటం, ఆ ఆ కసి, ఆ విరక్తి. ఇప్పుడు భక్తుల మనసులో ఉండే యోసేపుని జ్ఞాపకం చేసుకుందాం. తను చనిపోతున్నప్పుడు అందరిని పిలిచి ఏమన్నాడు? దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని దర్శింపవచ్చును. ఆ వెళ్ళిపోయేటప్పుడు నా ఎముకలు తీసుకెళ్ళిపోను అంటాడు. ఏం చేసుకుంటారు? ఎవరికి కావాలి? ఏం ఉపయోగం? పోని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి మక్పేలా గుహలో అబ్రహాం గారి పెట్టిన దగ్గర పెడతారు. ఆ బెత్లెహేముకు దగ్గరలోని ఆ సరిహద్దులోని. ఓకే, కాదనలేదు. ప్రభు సన్నిధిలో పరదేశంలో ఉన్న యోసేపుకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? ఆ ఎముకలు ఈజిప్ట్లో ఉంటే ఏంటి, బెత్లెహేములో ఉంటే ఏంటి? పెద్దగా నిత్య జీవితాన్ని ఏమి ఎఫెక్ట్ చేయదుగా. ఆ ముక్కలకు తెలీదా? తెలుసు. కానీ ఎందుకన్నారు? ఐగుప్తు అంటే అంత చిరాకు, వాగ్దాన దేశం అంటే అంత ఇష్టం. రే నేను కాదురా, నా ఎముకలు ఈ దేశంలో ఉండకూడదు, తీసుకెళ్ళిపోను అసలు. నేను ఎందుకు చెప్తున్నానంటే పరలోకం మీద అంత పిచ్చి ఉండాలి, లోకం మీద అంత వైరాగ్యం రావాలి. ఏదో ఆదివారం మాత్రం కనబడి వందనాలు చెప్పి యేసు రక్తమే ఇచ్చేమల్లి ఆరు రోజులు కూడా ప్రపంచంలో మునిగిపోయి ఆదివారం అప్పుడే ఆదివారం వచ్చింది ఎట్రా? ఏదైనా బైబిల్ ఎక్కడ ఉందో కొంచెం గుడ్డట్టు శుభ్రం తుడిచేసి ఇవ్వరా, దుమ్మెట్టేసింది బైబిలో. అట్లాంటి బ్యాచ్ వస్తే రాపోతేనే అలాంటి తలకాయలను లెక్క పెట్టుకుని ఆనందపడే వ్యవహారం కానీ, వాళ్ళు సమర్పించినటువంటి అర్పణలను బట్టి సంతోషించే బుద్ధిహీనత కానీ సేవలో మాకు లేదని యేసుక్రీస్తు నామములో ప్రకటిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. మన సిద్ధాంతం ఏంటి తెలుసా? నువ్వే కావాలి యేసుకు, నువ్వే కావాలి. అది అర్పణ కాదు. నువ్వు నువ్వు కోటి రూపాయలు సందా ఇస్తే నువ్వు కాస్ట్లీయా, సందా కాస్ట్లీయా? ఎప్పటికైనా నువ్వే కాస్ట్లీ. వంద కోట్లు ఇచ్చినా నువ్వే కాస్ట్లీ. నీకన్నా నువ్వు ఇచ్చిన కానుక సమర్పణ కాస్ట్లీ కాదు కదా. కాబట్టి దేవుడు ప్రాణం పెట్టిన మాట నిజమేనా? మాట్లాడరేటే? నీ కానుక కోసమా, నీ కోసమా? మరి ఎందుకు అది పెద్ద, అది ఎప్పుడు సెకండరీయే. మనుషుల పద్ధతులను పాటించడానికి వీల్లేదు, లౌకిక జ్ఞానం రావడానికి వీల్లేదు, ఈ విధానాలు కెతలలో మార్చడానికి వీల్లేదు.
దేవుని వాక్యానికి లోబడాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. నీవు చవకబారు బతికితే బతుకు, కానీ దేవుని సేవను చవకగా చేసే ప్రయత్నం చేయకు. దాని విలువ, దాని గౌరవం, దాని మర్యాద దానికి ఆపాదించాలి. తింగర తింగర పనులు చేయొద్దని పెద్దోళ్ళతో సహా అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఇది మహిమ కలిగిన దేవుని సేవ. దీనికి సంబంధించి కంగారు కంగారు తింగర తింగర వేషాలు వేయకూడదు. జాగ్రత్తగా భయభక్తులు కలిగి ఇందులో పాలు పొందాలి. ఆమేన్. చెట్టు చివరిగా ఒక మాట చెప్తాను బిడ్డలారా, చూడండి. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం. హల్లెలూయా. ఎలాగో చేసి తన్ను తాను పరీక్షించుకొని యోగ్యపరుచుకొని జాగ్రత్తగా పాలు పొందాలి. ఇందులో మూడు కార్యాలు ఉన్నాయటండి. ప్రభు యొక్క మరణమును జ్ఞాపకము చేసుకుంటకును, ప్రభు యొక్క రాకను ప్రకటించుటకును చేయాలంట. అంటే పాలు పొందేటప్పుడు యోగ్యంగా తను తాను పరిశీలించుకోవాలి. ఏమన్నా పొరపాట్లు ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టాలి, శుద్ధీకరించుకొని యోగ్యపరుచుకొని పాలు పొందాలి. అంతవరకు ఓకే. అంటే అందులో మైండ్లో ఏం పెట్టుకోవాలంట? ఆయనను శ్రమను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన సిలువ బాధను జ్ఞాపకం చేసుకుంటూ. అంటే అందులో పాలు పొందేవాడికి మైండ్లో ఏముండాలి? నా కొరకే ప్రభు దెబ్బలు తిన్నాడు, నా కొరకే ప్రభు చనిపోయాడు, నా కొరకే, నా వల్లనే ఈ పరిస్థితి అంతా వచ్చింది, దానికి నా శిక్షనే మీదేసుకోవాల్సి వచ్చింది, నా కొరకే దెబ్బలు తిన్నాడు, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చెయ్యండి. హాయిగా కబుర్లు ఆడుకుంటూ దర్జాగా కాలు మీద కాలేసుకొని కూర్చొని వాళ్ళతో వీళ్ళతో మాట్లాడతా మాట్లాడే దగ్గర ఇలాగ ఉన్నా ఏమో వెళ్ళిపోతున్నారు ఇటు రొట్టెలకు ఏంటది? ప్రార్థన చేసుకోవా కనీసం? ప్రభువా నా వల్లనే నువ్వు సిలువ మరణం పొందాల్సి వచ్చింది, నా పాపమే కారణం, నన్ను క్షమించు ప్రభువా అని ఒక మాట అనవా? అసలు దాని తాలూకా పశ్చాత్తాపం లోపలేమి లేదా? మాకు పాట ఉండేది చిన్నప్పుడు, శైతాన్కో సామ్రాట్ కరో భాగ్యగా వో పహిలేసి ఆరాహో. ఆడు ఫస్ట్ నుంచి ఇదే పని మీద ఉన్నాడు. అపవాది ఆది నుండి పాపము చేయించున్నాడు కనుక పాపము చేయవాడు అపవాది సంబంధి. కాబట్టి మీరు గమనించండి, బల్లలో పాలు పొందేది ఒక క్రమం ఉంది. ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన రాకణ్ణి ప్రకటించాలి. ఇందులో యోగ్యంగా యోగ్యంగా యోగ్యపరుచుకుని తిననన్నాడు, యోగ్యతగా తినమన్నాడు, అయోగ్యంగా తీసుకోవద్దన్నాడు. ఇప్పుడు యోగ్యత ఇది యోగ్యత. ప్రతి వాడు వెయ్యి రూపాయలు ఇస్తే యోగ్యత, పోనీ లక్ష ఇస్తే యోగ్యత, బాగా పాడితే యోగ్యత. యోగ్యత అంటే ఏది? సింపుల్ సూత్రం, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు అనండి. యోగ్యుడే తినాలి. యోగ్యత ఏంటంటే ప్రభువు దగ్గర మెప్పు పొందటం. పైకి చెప్పద్దు కానీ కడుపులో ఫీల్ అవ్వు, ప్రభువు మెచ్చుకునే పని ఏముంది తమరిలో?
కరెక్ట్గా ఫీల్ అవ్వది నేను చెప్పేది. శభాష్, నువ్వు మంచి వాక్యం చదువుతున్నావు, బాగా ప్రార్థన చేసుకుంటున్నావు, బాగా సువార్త ప్రకటిస్తున్నావు, బాగా ఆరాధిస్తున్నావు, నీ నీ దగ్గర శ్రమలు సహిస్తున్నావు, ఓర్చుకుంటున్నావు. నువ్వు నా ఓర్పు విషయమైన వాక్యమును దేన్ని మెచ్చుకోవాలి చెప్పండి ప్రభు. ప్రభు మెచ్చుకుంటేనే నీ మాట తీరినా, నీ హృదయాన్న, నీ అంతరంగాన, నీ ప్రేమనా, నీ క్రియలనా, నీ సహనానా, నీ సాత్వికనా, దీన మనసునా, సాక్ష్యాన్న, పరిచర్యనా, సేవా సహకారాన, ప్రభు మెచ్చుకునే క్వాలిటీ నీకు ఏది ఉందో ఒక్కటి చెప్పు. ప్రభు చాలా గొప్పవాడు సార్, చాలు. నిన్ను ప్రభువుని మెచ్చుకోమనలేదు నాన్న, ప్రభు నిన్ను మెచ్చుకునే క్వాలిటీ ఏదో ఉందో చెప్పమన్నావు. ఎంత సింపుల్గా పాలు పొందేస్తున్నాం మనం. ఎవడు యోగ్యుడు, ఎవడు యోగ్యుడు, ఈ తతంగమేం వద్దు. ఎవడు యోగ్యుడు అంటే వాక్యం చెప్తుంది, ప్రభు మెచ్చుకునేవాడే. రెండో కొరింథీ పన్నెండు చివరి మాట, ప్రభు మెచ్చుకునేవాడే యోగ్యుడు. ప్రభు మెచ్చుకునే క్వాలిటీ నాలో ఇది ఉంది. నా పరిశుద్ధతను బట్టి మెచ్చుకుంటాడు, నా నీతిమంతాన్ని బట్టి మెచ్చుకుంటాడు, నా సమర్పణను మెచ్చుకుంటాడు, నా వైరాగ్యాన్ని మెచ్చుకుంటాడు, నా సువార్తను మెచ్చు, నా సాక్ష్యం, నా పరిచయం, నా ప్రయాస. ఒకటి చెప్పు నువ్వు కరెక్ట్గా. నడుము కట్టుకొని, చెప్పులు వేసుకొని, కర్ర పట్టుకొని త్వరపడతా తినండి. ఒక్క ఇంటిలో తినండి, బయటికి పట్టుకెళ్ళకుండా పార్సిల్ చేయకుండా తినండి. నెక్స్ట్, ఆయన మరణాన్ని ప్రకటించడానికి చేయండి, ఆయన రాకడికి సిద్ధపడుతూ చేయండి, యోగ్యంగా చేయండి. ఏమిటో యోగ్యత? ప్రభు మెచ్చుకునే క్వాలిటీ. నీ నిన్ను ప్రభు మెచ్చుకునే క్వాలిటీ ఏదో ఒక్కటి చెప్పు నువ్వు, దర్జాగా తీసుకో. ఇదిగోండి, ఈ క్వాలిటీని బట్టి, ఈ లక్షణాలను బట్టి, పద్ధతులు బట్టి, పనిని బట్టి దేవుడు నన్ను మెచ్చుకుంటాడు. చదివేసుకోండి సింపుల్గా. బలా అని ఏ సందర్భంలో అన్నాడు? శభాష్ అని ఏ సందర్భం అన్నాడు? దేవుడు ఎప్పుడు మెచ్చుకున్నాడు? అనుకో, గుర్ర బుర్ర బద్దలు కూడా వేసుకో, తేటగా ఉంది బైబిల్లో. ఎవరిని మెచ్చుకున్నాడు యేసు ప్రభు? ఓ కోటి రూపాయలు ఈక్వేషన్ చెప్తాను, మినిమం కోటి రూపాయలు. లూకాసువార్త పదిహేడు. యజమాని తన దాసుని పిలిచి పొలానికి వెళ్ళి ఈ పని చేయమని చెప్తాడు. చేసి నమ్మకంగా ఇంటికి వస్తాడు. కాబట్టి అని మెచ్చుకుంటాడా? మెచ్చుకోడు అని రాశాడు. ఇప్పుడు చెప్పండి, ఉందా లేదా బైబిల్లో? నమ్మకంగా చెప్పిన పని పొలం వెళ్ళి చెప్పినట్టు చేసుకొని వస్తే మెచ్చుకోడంట. మరి ఇప్పుడు ఏం చేయాలా? మెచ్చుకోడు. త్వర త్వరగా భోజనం పెట్టి తినమంటాడా? తినమన్నాడు. పైగా ఇంటి దగ్గరకు వచ్చిన యజమాని పొలంలో కష్టపడి సాయంత్రం వరకు పని చేసుకొచ్చిన దాసుని పిలిచి, రై నాకు భోజనం పెట్టు అంటాడంట. ఆడు కాలు చేతులు కట్టుకొని వచ్చి ఇంటికాడికి వచ్చిన అయ్యగారికి ఆడు భోజనం పెట్టాలంట.
లాస్ట్లో పడుకునే ముందు ఇంకా వంద పనులు చెప్పి తినేసి పడుకో అంటాడు అంట. అయినా ఆడేమనాలంట? అయ్యా మేము చేయవలసింది చేసాం, ఎక్కువేమీ చేయలేదు అని చెప్పి పడుకోవాలంటాడు. ఇవన్నీ ఉన్నాయా లేదా బైబిల్లో? ఇప్పుడు చెప్పండి మరి, ప్రభు మెచ్చుకోవటం అంత ఈజీయా? దేవదూతలలో లోపములు కనుగొనుచున్న దేవుడి దగ్గర శభాష్ అనిపించుకోవడం అంత ఈజీ ఏం కాదు. మరి ఏదో ప్రసాదం చెప్పినట్టు చేయి చాపేస్తున్నావు, అది ప్రేమ విందేటి? ఒక కసి వచ్చేయండి, ట్రై చేయండి. నన్ను ఈ పని మీద దేవుడు మెచ్చుకోవాలి, శబ్బాష్ అనాల. ఆ పని మీద ఉండండి, మళ్ళీ నెల కరెక్ట్గా రండి. దేవుడికి స్తోత్రం, దేవుడు మిమ్మల్ని దీవించును గాక.